హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 13వ లెసను ద్విత్వాక్షరాల గురించి చూద్దాము. టాకి టావొత్తు ఉన్నటువంటి పదాలు. గట్టు మీద పొట్టి చెట్టు, చెట్టు మీద చిట్టి పిట్ట, పిట్ట నోట కట్టె పుల్ల, చిట్టి పిట్ట గూడు కట్టే. మామూలుగా వచ్చేసి చెట్ల పైన ఎవరు కొడతారు గూళ్ళు? వచ్చేసి పక్షులు అనేటువంటిది కడతాయన్నమాట. సో చిట్టి పిట్ట గూళ్ళు అనేటువంటిది కట్టడం కోసం వచ్చేసి అగ్గి పిట్టెను వచ్చేసి తీసుకొని అగ్గిపెట్టెలో ఉన్నటువంటి పుల్లల్ని తీసుకొని వచ్చి ఆ యొక్క సారీ అగ్గిపెట్టి కాదు, పిట్ట నోట కట్టె పుల్లలు, కట్టెలు కొట్టినటువంటి పుల్లల్ని నోట్లో నుంచి తీసుకొని వచ్చి అది గూడు కట్టడానికి తీసుకొని వచ్చిందనమాట. ఆ యొక్క చెట్టు పైన ఒక గూడు కట్టడం కోసం. చెట్టు, పిట్ట, గట్టు, గుట్ట, బుట్ట, అట్టు, కట్టలు, పట్టాలు, చుట్టాలు, రైలు పట్టాలు, దగ్గర చుట్టం. తర్వాత ఇక్కడ డాకి డావత్తున్నటువంటి పదాలు. అడ్డగోడ మీద గుడ్డు ఒకటి ఉన్నది, బిడ్డ తీయబోయే గుడ్డు పగిలిపోయే. మామూలుగా వచ్చేసి ఇక్కడ అడ్డగోడ పైన ఒక కోడి ఏదో గుడ్లు పెట్టున్నట్టున్నాయి. సరేనేసి అది పాప వచ్చేసి బాబో ఎవరో తీయబోతే అదేమైపోయింది, చేతికి అందక అది కింద పడిపోయి పగిలిపోయిందనమాట గుడ్డు. బిడ్డ, గుడ్డు, గొడ్డలి, ఒడ్డు, తెడ్డు, గడ్డి, వడ్డన, గొడ్డలి, కడ్డి, బిడ్డ చేతిలో లడ్డు, గొడ్ల ముందు గడ్డి. తర్వాత ఇక్కడ తాకి తావొత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి ఇక్కడ చూడండి. కొత్త చెరువు పక్క కొత్తిమీర తోట. ఇక్కడ వచ్చేసి చెరువు ఉంది, చెరువు పక్కన వచ్చేసి కొత్తిమీర తోట ఉంది. పత్తి చేను పక్క మెత్తనైన బాట. సో పత్తి చేను ఉంది, చేను పక్కన వచ్చేసి అందమైనటువంటి బాట అనేటువంటి మెత్తగా ఉండేటువంటి బాట అంటే రోడ్డు అనమాట, దారి. సో వేసి ఉంది. అంటారు దీన్ని ఏమంటారు? కత్తిపీట అని అంటారు. కత్తిపీట, కొత్తిమీర, పత్తి, కత్తెర, కొత్త, పత్తి, దుత్త, కొత్తిమీర, కత్తిపీట, కొత్తి చెరువు, కొత్త చెరువు, జిత్తుల మారి. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మ ఏంటి? కత్తిపీట. తర్వాత దాకి దావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి చూద్దాము. దాకి దావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి అద్దాల మేడలో ముద్దుల బాల దుద్దులు పెట్టుకుంది, అద్దంలో చూసుకుంది. అద్దంలో చూసుకొని దుద్దులు, దుద్దులు అంటే వచ్చేసి కమ్మలు అనమాట, కమ్మలు పెట్టుకుంటూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి? ఎద్దుల బండి అనమాట. అద్దం, దుద్దులు, మద్దెల, పెద్ద, ముద్ద, పొద్దు, రొద్దం, అద్దం, మద్దెల, ముద్దుల కొడుకు, ఎద్దుల బండి.